ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఉదయాన్నే ఒక coffee తాగకపోతే డే స్టార్ట్ అవ్వదు కదండి. filtercoffee ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేశారా? ఈ విధంగా కనుక మీరు చేస్తే coffee తాగడం కంటే ముందే ఆ స్మెల్కే మీరు ఫిదా అయిపోతారండి. ఇది stainless steel filter coffee maker అండి. మనకి అమెజాన్లో త్రీ హండ్రెడ్ లోపలే ఉంటుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందుగా టీ గ్లాస్లో కొంత వాటర్ తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక టూ పీపుల్కి సరిపడా వాటర్ తీసుకున్నాను. వాటర్ని మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన కంటైనర్లో మనం two spoons of coffee powder వేసుకోవాలి. దీన్ని మనం ఫిల్టర్ ఛాంబర్ అంటామండి. సో ఇప్పుడు వాటర్ బాయిల్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు coffee పౌడర్ లోపల మనం ఒక స్టిక్ లాంటిది పెడతామండి. దాన్ని ప్రెస్సింగ్ డిస్క్ అంటారు. అది పెట్టేసి మనం బాయిల్ చేసుకున్న వాటర్ని అందులో వేసేద్దాం. అంతేనండి. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచేద్దాం. ఇప్పుడు coffee కోసం పాలను వేడి చేసుకుందామండి. ఇక్కడ నేను ఇద్దరి కోసమని పాలు వేడి పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ షుగర్ వేద్దాం. ఇక్కడ చూసారా, డికాషన్ రెడీ అయిపోయిందండి. ఆ ఫిల్టర్ ఛాంబర్ని మనం తీసేస్తే కింద కంటైనర్లో మనకి డికాషన్ అంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం తాగాలనుకున్న గ్లాస్లోకి డికాషన్ వేసేద్దాం. వేడి చేసుకున్న పాలని డికాషన్లో కలిపేద్దాం. అంతేనండి, టేస్టీ filtercoffee రెడీ అయిపోయింది. మనం ఎంత ఒత్తిడిలో ఉన్నా కానీ ఒక కప్పు ఈ ఫిల్టర్ కాఫీని ట్రై చేశారంటే రోజంతా ఎన్ని పనులైనా చేసుకోగలం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Okay, bye.